మనం డైలీ న్యూస్ పేపర్లో కనుక చూస్తే దగ్గుపాటి ప్రసాద్ గురించి ఒక చిన్న ఆర్టికల్ రాశారు. దగ్గుపాటి తప్పటడుగులు అని రాశారు. ఇది ఏంటి అనేది ఒకసారి మీకు వినిపించడానికి ప్రయత్నం చేస్తా. అనంత అర్బన్లో ఓటు బ్యాంకు కలిగిన నేతలకు దూరంగా ఓ సామాజిక వర్గాన్ని అంటిపెట్టుకుని జనంలో ప్రచారం, బలమైన ఆ సొంత పార్టీ వారిని విస్మరిస్తూ విజయం ఎలా, సొంత నిర్ణయాలతో నాన్ లోకల్ ప్రచారంపై ఆలోచనలో జనం అంటూ కూడా రాశారు. ఇది పూర్తిగా చదివితే అనంతపురం అర్బన్ ఎందరో విద్యావేత్తలు, ప్రముఖ రాజకీయ నేతలకు పుట్టినిల్లు. అంతటి అర్బన్లో కొందరి కుటుంబాలు మాత్రమే ప్రజాప్రతినిధులుగా ఎంపిక కాబడ్డాయి. ప్రధాన పార్టీలకు ఇక్కడ టికెట్ ఆశించే వారి సంఖ్య ఎక్కువే. ఏపీ వ్యాప్తంగా అనంతలో వైసీపీ, టీడీపీలకు ఆ డిమాండ్ మరీ ఎక్కువ. టికెట్ తెచ్చుకున్న వారి అడుగులు బట్టే ఇక్కడ గెలుపోటములు ఆధారపడి ఉంటాయి. అది ఎలా అంటే, ఈ ప్రాంతపు ప్రజలు 50% అధికారంలో ఉన్న పార్టీ ప్రజలకు చేసే సంక్షేమాన్ని బట్టి ఓటు శాతం నిర్ణయం కాగా, మిగిలిన 50% అభ్యర్థి గుణగణాలపై, స్థానికంగా ఆయా కాలనీల్లో బలంగా ఉన్న నేతలపై ఆధారపడి ఉంటుంది. ఈ అర్బన్లో టికెట్ సాధించడం ఒక ఎత్తు అయితే గెలవడం కూడా అంతే ఎత్తు పై ఎత్తులతో కూడుకున్నది. అనంతపురం అర్బన్ విషయానికి వస్తే దగ్గుబాటి తప్పటడుగులు. అనంతపురం అర్బన్లో ఎంతోమంది టీడీపీ టికెట్ కోసం బాగానే ఖర్చు పెట్టి ఉల్టా పల్టీలు పడినా టికెట్ మాత్రం స్థానికేతరుడైన దగ్గుపాటి ప్రసాద్కు వరించింది. అయితే ఆయనకు కూడా అంత ఆషామాషిగా ఇవ్వలేదు. అందరినీ కలుపుకొని పోయి ఖచ్చితంగా గెలిచి తీరాలన్న డిమాండ్ను తెలుగుదేశం పార్టీ అధిష్టాన పెద్దలు అభ్యర్థి ప్రసాద్ ముందు పెట్టారని తెలిసింది. అయితే ఆయన ప్రచారం పాత కాపులకు, తెలుగుదేశం పార్టీను ముందు నుండి నమ్ముకున్న వారికి దూరంగా పెడుతూ ఒకే సామాజిక వర్గానికి చెందిన నేతలను వెంటేసుకొని ప్రచారం చేస్తూ ఉండడంపై పలువురు తెలుగు తమ్ముళ్ళు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నేతలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. టికెట్ ఆశించి భంగపడ్డ వారిని టచ్ మీ not అన్నట్టుగా వ్యవహరిస్తున్నారని పలు డివిజన్లలో ఓటు బ్యాంకు కలిగిన నేతలకు దూరంగా, ఉదాహరణకు అర్బన్లో కొందరు తీసుకుంటే 5వ రోడ్డులో దుర్గేష్ 3 సార్లు కార్పొరేటర్, ఆ డివిజన్ ప్రజలకు సుపరిచితుడు. శ్రీనివాస్ నగర్లో కృష్ణం రఘు, వారి కుటుంబం మాజీ కార్పొరేటర్, అక్కడున్న అన్ని వర్గాలకు వీరు సుపరిచితులు. కమలానగర్లో సీసాల శ్రీనివాసులు మాజీ కార్పొరేటర్, మార్వాడి ఇతర వారితో మంచి పరిచయాలు ఉన్నాయి. వెంకట ప్రసాద్ మాజీ కార్పొరేటర్, విద్యాసాగర్ నగర్ మాజీ కార్పొరేటర్. చాలా చాలా మంది దగ్గుపాటికి టికెట్ రాగానే కనీసం ఫోన్ కూడా చేయని కారణంగానే బలిజ కులస్తుల్లో బలమైన వ్యక్తిగా పేరున్న సాయి మహేశ్వర ఎడ్యుకేషనల్ సొసైటీ మునిరత్నంను వైసీపీ గూటికి లాక్కున్నారు. స్వయంగా అనంత వెంకటరామరెడ్డి ఆయన కలిసి తన విజయంలో పాలు పంచుకోవాలని నేరుగా ఆయన ఇంటి వద్దకు వెళ్ళి ఆయనకున్న ఓటు బ్యాంకు బలం వీరే కాదు, పాతూరులో బుల్లే శివబాల, ఉమానగర్లో రంగాచారి, కోట్ రోడ్లో రహమత్ బి, అమర్, 6వ రోడ్డులో విజయశ్రీ, రామ్నగర్లో వెంకటేష్ చౌదరి, మాజీ కార్పొరేటర్, ఇలా ఎందరో దగ్గుపాటి కనీసం ఫోన్ కూడా చేయకపోవడంతో ఆలోచనలో పడ్డారని తెలిసింది. ఇలా వీరందరినీ కాదనుకుంటున్న దగ్గుపాటి వైసీపీలో ఉన్న అనంత అసమ్మతి వర్గాలను ఎలా చేరువవుతాడో, వారందరినీ తన విజయం కోసం ఎలా నడిపించుకోవాలో కనీస అవగాహన లేకుండా ఒక కులం నీడన జెండా పట్టుకొని ప్రచారం చేస్తున్నారని అదే పార్టీలో ఎందరో ఆయన్ని విమర్శిస్తున్నారు. దగ్గుపాటి తప్పటడుగులు అనంతకు విజయాన్ని అందిస్తాయన్న అనుమానాలు కూడా లేవనెత్తుతున్నారు. మళ్ళీ ఆలోచనలకు పదును పెట్టిన అనంత 30 ఏళ్ల రాజకీయ అనుభవం, 4 సార్లు ఎంపీ, ఒకసారి ఎమ్మెల్యే, 2019 ఎన్నికల్లో 28,000 పైచిలకు ఓట్ల మెజారిటీ. ప్రత్యర్థి అడుగులను బట్టి రాజకీయంగా భవిష్యత్తు ప్రణాళికలు వేసి విజయాన్ని సునాయాసంగా అందుకోవడంలో అనంత ఆరి తేరిన సంపన్నుడు. తన చేతులారా చేజేతులారా ఎవరికో అనంతలో పెద్ద పీట వేసి అక్రమ సంపాదన కోసం చెడ్డ పేరు తెచ్చుకున్నాడని పలువురి వాదన. ఆ వాదనలకు చెక్ పెట్టేలా, అసంతృప్తి వాదులను మైమరిపించేలా మళ్లీ అనంత ఆలోచనలకు పదును పెట్టి విజయాన్ని అందుకునేందుకు అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నారని తెలిసింది. అందులో భాగంగానే తెలుగుదేశం పార్టీకి చెందిన బలమైన బలిజ సామాజిక వర్గానికి చెందిన డాక్టర్ మునిరత్నంను కలిసి పార్టీలోకి ఆహ్వానించడం ఒక ఎత్తు అయితే, వైసీపీ వారిని కాకుండా ప్రతిపక్ష టీడీపీ ఓటు బ్యాంకు కలిగిన వారిని సైతం కలుస్తూ గోప్యంగా చరవాణిలో సంప్రదింపు తన వైపు తిప్పుకునే ప్రయత్నాలు ముమ్మరం చేశారని తెలిసింది. అదే జరిగితే ఎన్నికల ముందు ధనాన్ని ప్రవాహంగా పారిస్తే అనంత విజయాన్ని ఆపడం 100 మంది దగ్గుపాటీలు ఒక్కటైనా ఓటమితో పలాయనం చిత్తగించాల్సిందేనని పలువురు నగర ప్రముఖుల అభిప్రాయం. అనంత అర్బన్లో ఎవరెవరు ఓటు బ్యాంకు కలిగి ఉన్నారు, వారి చూపులు ఎటువైపు అన్నది మరో కథనంలో మనం స్పష్టంగా వివరిస్తుంది అంటూ కూడా రాశారు. మళ్ళీ రేపో ఎల్లుండో సంచికలో అనంతపురంలో ఏ డివిజన్లో తెలుగుదేశం పార్టీ నాయకులకు ఓటు బ్యాంక్ ఉంది, వైసీపీ కార్పొరేటర్లకు ఓటు బ్యాంక్ ఎంత ఉంది, అక్కడ ప్రభావితం చేసే నాయకులు ఎవరు ఆ లోకల్ డివిజన్లో అంటూ కూడా మనం రేపో ఎల్లుండో మరో కథనం రాబోతోందంటూ కూడా తెలియజేశారు.